అందరికీ ముందుగా పోలి పాడ్యమి శుభాకాంక్షలండి. మీరు ఈ వీడియోలోనైతే పోలి పాడ్యమి పూజ అనేది అతి సులువుగా సింపుల్గా ఎలా చేసుకోవచ్చు అనేది మీరు ఈ వ్లాగ్లో అయితే చూడొచ్చండి. నేను తెల్లవారుజామునే లేచి ఇంటి బయటంతా కడిగి దారబంధం కడిగి తులసి కోట కూడా కడిగానండి. అమ్మవారికి అయితే నీట్గా పసుపు అనేది ఎక్కిస్తున్నాను. ఇక్కడ పసుపు రాసి బొట్లు అవి పెడుతున్నాను. ఎప్పుడు అవకాశం ఉన్నా కూడా నేను తులసమ్మ దగ్గర అయితే ఇలా బొట్లు అవి పెడుతూ ఉంటానండి. ఇంటి ఎదురుగా ఉంటుంది కాబట్టి మనకి నిండుగా అనిపిస్తే బాగుంటుంది అని నేనైతే తులసమ్మ వారిని అయితే ఇలా రెడీ చేస్తాను. నేను పోలి పాడ్యమి కాబట్టి ప్రసాదం కింద పరవన్నము పులిహోర చేస్తున్నానండి. మనం ఎలాగా సలివిడి వడపప్పు పెడతామో సో వాటితో పాటు ఇవి కూడా పెడదామన్న ఉద్దేశంతో నేను ఆల్రెడీ అవి అవి అయితే స్టవ్ మీద పెట్టేసి ఇలా బయటకు వచ్చి నేను తులసమ్మని అయితే రెడీ చేస్తున్నాను.
మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేయండి. మన ఛానల్లోనైతే పోలి పాడ్యమికి ఈ పూజా సామాన్లు ఏమేం కావాలనేది కూడా ఆ లిస్ట్ కూడా షార్ట్స్ లో ఉన్నది. అలాగే పోలి పాడ్యమి వ్రతం కథ, పోలిని స్వర్గం పంపించడం కథ ఉంటుంది కదండి, అది కూడా మన ఛానల్లోని షార్ట్స్ లోనైతే ఉన్నదండి, అది కూడా వినండి. తులసమ్మకి అలంకరణ అయిపోయిన తర్వాత ఇలా దారబంధం బయట అయితే ఇలా పసుపు అనేది రాసి ఇలా నేను ముగ్గులన్నీ వేస్తానండి. ఒక చెంబుతో కానీ లేదంటే రాగి చెంబు నిండా నీళ్లు వేసి దారబంధం దగ్గర పెడితే చాలా మంచిది. ఇప్పుడు మార్గశిర మాసం అనేది ప్రారంభం అవుతుంది కదండి, దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా నేను మన ఛానల్లోనైతే ఇస్తాను. ఏ ప్రసాదం వండాలి, ఎలా పోస్ట్ చేసుకోవాలి, అటువంటి అప్డేట్స్ కూడా నేను వీడియోస్ లా కాదండి, అవకాశం ఉంటే ప్రతిదీ షార్ట్స్ కింద చేసి మీరు ఈజీగా అర్థమయ్యే విధంగా అయితే నేను చేయడానికి అయితే ట్రై చేస్తానండి. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇప్పుడు ఒక కొత్త స్టీల్ పళ్ళెం తీసి దానికి గంధం రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. ఇత్తడి పళ్ళెం వాడండి, స్టీల్ వాడకండి. నాకు ఇత్తడి పళ్ళెం లేక నేను ఈ స్టీల్ అనేది వాడాను అనమాట. అక్కడ అడుగున పువ్వు ఉంది కదండి, అదే ముగ్గు వేసాను కదా, మీరు కొంచెం ఆయిల్ రాసి ముగ్గు వేసినట్టయితే వాటర్ వేసినా కూడా ముగ్గు అనేది పోదు, ముగ్గు అలాగే ఉంటుంది. పువ్వులు అన్ని పట్టుకొని వచ్చి ఇక్కడ మళ్ళీ తులసమ్మ వారిని అయితే నీట్గా రెడీ చేసిన తర్వాత ఏ పూజ చేసినా కూడా వినాయకుడికి అయితే ఫస్ట్ మనం ఆయనకే పూజ చేయాలి కాబట్టి నేను ఫస్ట్ అయితే వినాయకుడికి అయితే నేను పసుపు ముద్దతోని వినాయకుడిని చేసి బొట్టు అనేది పెట్టి తులసమ్మ వారి దగ్గర అయితే నేను పెట్టానండి. మీ దగ్గర ఏమైనా వినాయకుడికి సంబంధించిన పుస్తకం ఏదైనా ఉంటే ఆయన్ని మంత్రాలతో పూజ అనేది మీకు అవకాశం. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లోని కొంతమందికి అవుతుంది, కొంతమంది అవ్వకపోతుంది. అలాంటప్పుడు మనస్ఫూర్తిగా రెండు అక్షంతాలు వేసి దండం పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగ తులసమ్మ ఎదురుగా పసుపు రాసి ముగ్గేసి పసుపు కుంకుమ ఒక రెండు పువ్వులు వేసిన తర్వాత పల్లెం ఉంది కదండి, ఆ దాని నిండా వాటర్ వేసుకోండి. ఇప్పుడు డైరెక్ట్ గా ట్యాంక్ లో వాటర్ తీసి అవకాశం లేకపోతే అదే వాటర్ వేసుకుంటాం. బట్ అవకాశం ఏమాత్రం ఉన్నా సరే మోటార్ వేసి మోటార్ వాటర్ అప్పుడే ఫ్రెష్ వాటర్ ఏదైనా అవకాశం ఉంటే నింపి అలా మనం పెట్టుకోండి. నిజానికి మనకు తెలుసు నదుల్లోని చెరువుల్లోని వదులుతూ ఉంటారు. బట్ ఇప్పుడు మనకి అలాంటి అవకాశం లేదు కాబట్టి ఇప్పుడున్న వాటర్నే మనం అంటే మంచి ఫ్రెష్ వాటర్ని తీసుకొని అలా నది చెరువు కింద భావించి మనం అక్కడ పూలను అనేది వదులుతున్నాం. అరటి డొప్ప అండి, అది తీసుకొని చూసారా నేను హోల్స్ లా చేస్తాను. అది దేనికి చేస్తానంటే ఒత్తులు అనేవి పడిపోకుండా పైగా ఈ తెప్ప ఉంది కదండి, ఇది మునగకుండా ఒత్తులు కొంచెం ఎక్కువసేపు ఎలగడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో అందుకనే మీకు అవకాశం ఉంటే మీరు అలా హోల్స్ లా పెట్టి ఒత్తులు అనేవి అందులో పెట్టుకుంటే బాగుంటుందండి. అండ్ ఇప్పుడు వాటికి బొట్లు గంధం రాసి బొట్లు పెట్టుకునే ప్రాసెస్ ఏ హారతితో కానీ అగరబత్తితో కానీ ఇలా మనం ఆ దీపాలను వెలిగించుకోవాలి. ఒక్కొక్కరు ఒకరు ముప్పై వెలిగిస్తారు, ఒకరు ముప్పై ఒకటి వెలిగిస్తారు. సో ఎవరికి ఎలా ఆనవాయితీ ఎలా ఫాలో అవుతున్నారో దాన్ని పెట్టి అయితే వెళ్ళిపోవాలి. అయితే ముప్పై ఒకటి ఒత్తులు వదులుతున్నాము, రెండు పదులు ఒకటి పదకొండు అనమాట. సో ఇలా ఒత్తులు అనేవి ఇప్పుడు వదులుతున్నాను అనమాట. ఇప్పుడు అది వాటర్ కాదు, దాన్ని నది కింద చెరువు కింద భావించి
కోడిని అయితే స్వర్గం పంపించాము. మనం ఇక్కడ పోలి వ్రత కథ చదువుతామండి. తర్వాత కొబ్బరికాయ కట్టిన తర్వాత హారతి అనేది ఇస్తున్నాం. పోలి పాడ్యమి పూజ అయితే మనం ఇలా సింపుల్ గా ఈజీగా చేసుకోవచ్చు. ప్రసాదాలు అయితే ఇక్కడ మీరు చూడొచ్చు.
మీకు మరొక ముఖ్య విషయం అండి, ఫస్ట్ అయితే తులసమ్మకి దీపం పెట్టిన తర్వాత ఇంట్లో నిత్య దీపారాధన అయిన తర్వాత అప్పుడు ఇలా ఈ వ్రతం అనేది చేయాలండి. ఎప్పుడు ఏ పూజ అయినా కూడా నిత్య దీపారాధన అదంతా అయిన తర్వాత నెక్స్ట్ అవన్నీ చేయాలి. నేను కూడా అలాగే చేశాను. దానికి సంబంధించిన కొన్ని ఇమేజెస్, ఫొటోస్ కూడా నేను ఇక్కడ ఈ వీడియోలోనైతే యాడ్ చేస్తున్నాను. సో మర్చిపోకుండా సబ్స్క్రైబ్.